మీద చాలా చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి, అనేక విమర్శలు జరుగుతూ ఉన్నాయి, రాజకీయ ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది అనేటువంటి అంశాన్ని ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంది. అందుకని మహాన్యూస్ చైర్మన్గా స్వయంగా స్పాట్కు వచ్చి ఎక్కడైతే తొక్కిసలాట జరిగిందో ఆ తొక్కిసలాట దగ్గర నుంచి ఇప్పుడు ఆ ఏదైతే ఆ జరిగినటువంటి అంశాలని ఏ విధంగా జరిగింది, ఏ కోణంలో జరిగింది, ఏ సమయంలో జరిగింది, ఆ జరిగినటువంటి సందర్భంలో అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలేంటి, ఎవరు దానికి బాధ్యులు, ఆ అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఆ బాధ్యుల్లో పోలీసు శాఖ బాధ్యత ఎంత, తిరుమల తిరుపతి టీటీడీ బాధ్యత ఎంత, ప్రభుత్వం బాధ్యత ఎంత, రాజకీయ నాయకుల బాధ్యత ఎంత, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క బాధ్యత ఎంత, ఇందులో ఏమైనా కుట్రకోణం దాగి ఉందా, కుట్రకోణం దాగి ఉంటే జరిగినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటి అంశాలని ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ ప్రజలకు తెలియజేయబోతున్నాం. మనం ఎక్కడైతే ఇక్కడ నుంచి మనం కొంచెం ఈ గేట్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఇది నిన్న జరిగినటువంటి ఆ గేటుకు సంబంధించినటువంటి
బైరాగి పట్టెడ పద్మావతి పార్కు, దీని పేరు బైరాగి పట్టెడ
పార్కు. దీని పేరు
ద్వారా టికెట్ల తొక్కిసలాటలో జరిగిన ఘటనలో మృతి చెందిన వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. తిరుపతి ప్రజలు తిరుపతి ప్రజలు నిన్న జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి దాని మీద ఒక బ్యానర్ కూడా వచ్చేసారు. ఇది ఆ గేటు. ఇక్కడ ఏదైతే ఆ ఈ గేటును ఓపెన్ చేసినటువంటి
గేటు. ఇక్కడ ఏదైతే ఆ ఈ గేటును ఓపెన్
చేసుకుంది. ఒకసారి ఆ గేటు ఓపెన్ ఓపెన్ చేయండి. మనం చూస్తే ఈ గేటు దగ్గర నుంచి ఎక్కడైతే ఈ గేటు దగ్గర నుంచి మాత్రమే ఇక్కడ క్యూ లైన్ లోకి వెళ్లాల్సి ఉంటుంది.
క్యూ లైన్లోకి వెళ్ళాలి.
రామానాయుడు స్కూల్ ఉందో ఆ రామానాయుడు స్కూల్ లైన్ ఇది. కొంచెం యువతలకు రా కెమెరామెన్, అది చూడొచ్చు మనం. ఈ క్యూ లైన్ లోకి వెళ్ళి ఈ క్యూ లైన్ లో నుంచి దాదాపు three hundred metres two hundred metres
ఈ క్యూ లైన్లో నుంచి దాదాపు three hundred metres two hundred metres కనుక వెళితే అక్కడ టోకెన్లు తీసుకునేటువంటి స్కూలు, ఆ టోకెన్లకు సంబంధించినటువంటి అక్కడ ఉంటుంది. అక్కడ వెళ్ళి
ఈ స్కూల్లో నుంచి వచ్చి ఈ పార్క్ లో నుంచి వచ్చి ఆ స్కూల్లోకి వెళ్ళాలి. అయితే ఈ సంఘటన చోటు చేసుకున్నటువంటి
అయితే ఈ సంఘటన చోటు చేసుకున్నటువంటి క్రమంలోనే ఈ గేట్లోకి దాదాపు రెండు వేల ఐదు వందల
పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వాళ్ళని పన్నెండు గంటల ప్రాంతం ఓపెన్ చేసి దీంట్లోకి లోపలికి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి ప్రణాళికని రూపొందించారు.
పంపించిన
అయితే ఇక్కడ ఈ పార్క్ లోకి అసలు అంతమందిని ఎలవ్ చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఎలవ్ చేయమని ఎవరు చెప్పారు? దానికి సంబంధించినటువంటి ఎవరిది బాధ్యత అనే
సంబంధించినటువంటి ఎవరిది బాధ్యత అనేటువంటి అంశాన్ని మనం ఒక్కసారి పక్కన పెట్టినా, ఎవరైతే వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా క్యూ లైన్లో పంపించాలి. క్యూ లైన్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు తీసుకుంటారు. అయితే దానికి టైం పన్నెండు గంటలని సమయం పెట్టడంతో వచ్చినటువంటి భక్తులందరూ కూడా పన్నెండు గంటల పాటు
ఒంటి గంటకి రెండు గంటల కల్లా ఇక్కడ లోపలికి రావటం జరిగింది. మరి అంత
ఇక్కడ లోపలికి రావడం
సమంజసం కాదు అనేటువంటి
ఉంచడం సమంజసం కాదు అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జెస్ వాళ్ళు ఇక్కడ వాళ్ళందరినీ కూడా లోపలికి పంపించేటువంటి ప్రయత్నం చేశారు.
పంపించినటువంటి ప్రయత్నం. ఎప్పుడైతే ఆ ఏడు గంటలు ఆరు గంటలు ఏడు గంటలు అవుతూ ఉందో వాళ్ళు క్వశ్చన్ చేయడం మొదలు పెట్టారు. మమ్మల్ని ఎప్పుడు పంపిస్తారు క్యూ లైన్ లోకి అనేటువంటి ప్రయత్నం చేశారు. అయితే పన్నెండు గంటల తర్వాత మాత్రమే వాళ్ళ లోపలికి ఎలా చేయాల్సినట్టు క్యూ లైన్ లో పంపించాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఉన్నారు. పైన ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఇటువంటి ఎస్పీ దగ్గర నుంచి, ఎస్పీ సుబ్బరాయుడు దగ్గర నుంచి రిస్ట్రిక్షన్స్ లేవు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు క్యూ లైన్ లోకి వెళితే ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ రకమైనటువంటి ప్రణాళిక రూపొందించారు. సరే, ఈ జరిగినటువంటి దాంట్లో ఎవరైతే ఇక్కడ ఏదైతే ఈ స్పాట్ లో ఎక్కువ మంది ఆడపిల్లలు, మహిళలు ఎక్కువ మంది ఎప్పుడు గేట్ తెరిస్తే అప్పుడు వెంటనే క్యూ లైన్ లోకి వెళ్ళిపోతే టోకెన్ దొరుకుతుంది, లేకపోతే టోకెన్ దొరకదేమో అనేటువంటి
టోకెన్ దొరకదేమో అనేటువంటి ఒక భయము వాళ్ళందరిలో కూడా. ఎటువంటి పరిస్థితిలో దర్శనం చేసుకోవాలి, మనం ముందుగా ఉంటే క్యూ లైన్లో దొరుకుతుంది, లేని పక్షంలో దొరకదు అనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ మంది మహిళలు
స్పాట్ లో మనం చూసినట్లయితే ఇక్కడ మనం మనం విజువల్స్ లో కూడా ఎక్కువగా కనిపిస్తున్న ఇదే దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఒక మహిళ అనారోగ్యానికి గురైంది.
అనారోగ్యానికి గురైంది, ఆమెకు ఆయాసం వచ్చింది, పడిపోతుంది, తక్షణం ఆమెను హాస్పిటల్కి తరలించాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోలీసు అధికారులు అడగటం, పోలీసు అధికారులు వెంటనే కాసేపు దాని మీద చర్చలు జరిపి సరే ఆ ఒక్కరిని తీసుకుంటాము, ఆమెను హాస్పిటల్కి పంపిస్తామనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ గేట్ని జస్ట్ ఓపెన్ చేసి ఆమెను తీసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. ఈ జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంటు లేకపోతే ఈ జరుగుతున్నటువంటి డిస్కషన్ని వెనకమాల ఉన్నటువంటి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. కొంతమంది ఏదో జరుగుతుంది, గేటు ఓపెన్ చేయబోతున్నారేమో, పంపిస్తున్నారేమో టోకెన్ల కోసం అనేటువంటి ఉద్దేశంతో వెనక ఉన్న వెనక ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దగ్గరకు వస్తూ ఉన్నారు. సరే, ఎప్పుడైతే గేటు ఓపెన్ చేశారో గోవిందా గోవిందా అంటూ ఒక్కసారిగా భక్తులందరూ ఒక్కసారిగా నామస్మరణలు చేస్తూ పైకి రావటం, గేటు పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గేట్లు ఒక్కసారిగా నెట్టేటువంటి ప్రయత్నం చేయటంతో ఒక్కసారిగా తొక్కిసలాట స్టార్ట్ అయింది. ఎక్కడైతే మనం చూస్తున్నాం ఈ ఒక్క మెయిన్ దీని మీద ఉన్నటువంటి వాళ్లే కాకుండా ఇటువైపు
ఇది వన్, ఇది ఈ రూట్ లో నుంచి రైట్ సైడ్ వైపు నుంచి ఉన్నటువంటి రోడ్డు, ఇది చూస్తే స్ట్రైట్ గా ఉన్నటువంటి రోడ్డు, ఇదే విధంగా మరికొకటి చూస్తే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి రోడ్డు. ఈ మూడు సైడ్ లో ఉన్నటువంటి రోడ్లో నుంచి ఒక్కసారిగా భక్తులందరూ ఒకే
ఒక్కసారిగా భక్తులందరూ ఒకేసారిగా ఆ గేటు మైకి పైకి నెట్టేసేయటం, దాంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇద్దరు ముగ్గురు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోవడం, డోర్స్ క్లోజ్ చేయాలనేటువంటి భావంతో వాళ్ళు డోర్స్ నెట్టేటువంటి ప్రయత్నం చేయడం, ఆ సంద అప్పుడు ఒక్కసారిగా ఎవరైతే వెనక ఉన్నటువంటి వాళ్ళు మీదకి రావడంతో ఎక్కువ మంది ఐదుగురు మహిళలు చనిపోయారు ఈ సంఘటన చూస్తే. ఎందుకంటే వాళ్ళందరూ కూడా
ఎక్కువ మంది తొక్కిసలాట జరిగింది. దాదాపు ఇక్కడ పడిపోయినటువంటి వాళ్ళలోనే నలుగురు ఇక్కడ పడిపోయినటువంటి వాళ్ళే చనిపోవడం జరిగింది. గేటు దగ్గర నుంచి ఎక్కడైతే ఈ ప్రాంతంలోనే ఆ తొక్కిసలాట అంతా కూడా చోటు చేసుకుంది. ఈ ఈ సంఘటన ఈ సంఘటన ఎప్పుడైతే అది జరుగుతా ఉందో వాళ్ళు కట్టడి చేయాలి, ఆపాలన్నా కానీ ఆ సందర్భంలో ఎవరు కూడా
కానీ ఆ సందర్భంలో ఎవరూ కూడా వినేటువంటి పరిస్థితుల్లో కానీ, ఆలోచించే పరిస్థితుల్లో కానీ, అరే మహిళలు పడుండారే వాళ్ళని లేపుదామే అనేటువంటి ఆలోచనలో కానీ వెనక ఉన్నటువంటి వాళ్ళు లేరు, ముందు ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం లేదా ఆ వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని తీసేటువంటి ప్రయత్నం చేసినా కానీ అది కట్టడి చేయలేనటువంటి ఒక నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లో దాదాపు పదిహేడు నిమిషాల పాటు ఒక్కసారిగా అటువంటి తొక్కిసలాట, అటువంటి పరిస్థితులు ఏర్పడింది. ఆ ఆ నిమిషంలో ఎవరు ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అనేటువంటి ఊహించేటువంటి క్రమంలోపే ఆ పదిహేడు నిమిషాల్లో ఇక్కడ జరిగినటువంటి దాంట్లో దాదాపు ఐదుగురు మహిళలు, ఒక వ్యక్తి, మొత్తం ఆరుగురు చనిపోవడం జరిగింది. ఇక్కడ ఐదుగురు చనిపోయారు, ఇంకొక ప్రదేశంలో ఇంకో మహిళ చనిపోవడం జరిగింది. మొత్తం ఆరుగురు చనిపోయినటువంటి పరిస్థితి. దాదాపు ముప్పై తొమ్మిది మంది క్షతగాత్రులై ఎముకలు ఇరిగిపోయి, కాళ్ళు ఇరిగిపోయి అపస్మారకమైనటువంటి స్థితిలో వాళ్ళందరూ కూడా రుయా ఆసుపత్రికి కానీ లేదా ఇతర ఆసుపత్రికి కానీ వాళ్ళందరినీ కూడా తరలించారు. ఎక్కడైతే ఆ సంఘటన నుంచి ఎవరైతే కొంతమందిని బయటికి ఏదైతే ఆ లైన్లోకి బారిగేట్ల లైన్లోకి రామానాయుడు ఆ టోకెన్స్ దాంట్లోకి వెళ్ళారో అప్పుడు వాళ్ళని కంట్రోల్ చేస్తూ వన్ బై వన్ వీళ్ళందరినీ కూడా అప్పుడు పిక్ చేసి ఆసుపత్రికి తరలించేటువంటి ప్రయత్నం జరిగింది. అయితే ఇక్కడే జరిగినటువంటి దాంట్లో ప్రథమమైనటువంటి అంశం, ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసేటువంటి సమయంలోనే ఎక్కడైతే ఆసుపత్రికి సంబంధించినటువంటి ఏదైతే టీటీడీకి సంబంధించిన అంబులెన్సు ఈ పక్కనే ఏదైతే ఇప్పుడు మనం చూస్తే అక్కడ ఏదైతే కారు ఉందో అదే ప్రదేశంలోకి దగ్గరగా అక్కడ అంబులెన్స్ ఉంది. ఆ అంబులెన్స్ని ఆ డ్రైవరు ఆ సడన్గా అక్కడ కనపడకపోవటం, ఆ డ్రైవర్ కోసం వెతికేటువంటి ప్రయత్నం చేయటం, కేకలేస్తున్నా కానీ డ్రైవర్ రాకపోవడంతో పక్కనే ఉన్నటువంటి ఇంకొక అంబులెన్స్ని తెప్పించి ఆ పదిహేడు నిమిషాల తర్వాత మరో ఇంకో పదిహేను నిమిషాలకి ఆ అంబులెన్స్లోకి ఎక్కించి వాళ్ళని కొంతమందిని పంపించేటువంటి ప్రయత్నం వన్ బై వన్ దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్కి ఇక్కడి నుంచి ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయడం జరిగింది. మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా క్యూ లైన్లో పంపించారు. క్యూ లైన్లోకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా క్యూ లైన్లో టోకెన్లు తీసుకొని వాళ్ళందరూ కూడా దర్శనానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఓవరాల్గా స్పాట్లో జరిగినటువంటిది. ఇది ఊహించనటువంటి సంఘటన. ఏది కూడా ఒక ఊహించనటువంటి సంఘటనలో ఎవరు ప్రతి ఒక్కరూ టోకెన్లు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో గేటు ఒక ఒక హ్యూమన్ యాంగిల్ ఇక్కడ చూస్తే ఒక హృదయ విదారకమైనటువంటి సంఘటన, ఒక హ్యూమన్ యాంగిల్. ఒక అరవై ఐదు సంవత్సరాల ఉన్నటువంటి మహిళ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఆయాస పడిపోతూ ఆ అపస్మార స్థితి పడిపోతుంది, ఇమీడియట్లీగా ఆమెను హాస్పిటల్కి తరలించండి అని అడగటం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ గేటు ఓపెన్ చేసి ఆ ఒక్కరిని పంపించేటువంటి ప్రయత్నం చేయాలనుకోవటం, వెనక ఉన్నటువంటి వాళ్ళు ఓ టోకెన్ల కోసం గేట్లు ఓపెన్ చేస్తున్నారని భావించటం, ఆ భావించినటువంటి క్రమంలో ఒక్కసారిగా వాళ్ళనే పంపిస్తారేమో మనల్ని పంపించలేమనేటువంటి భావంతో వాళ్ళు కొంతమంది ఉండటం, ఒక్కసారిగా మూడు వైపుల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఒక్కసారిగా గేటు మీదకి రావడంతో అక్కడ ఉన్నటువంటి ఐదారుగురు మంది పోలీసులు లేకపోతే ఇంక ఇతర వారో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నెట్టేటువంటి ప్రయత్నం. ఆ సందర్భంగా ఒక పదిహేడు నిమిషాల పాటు ఆ తొక్కిసలాటలో ఇక్కడ దాదాపు మహిళలు మనం చూస్తే, ఎందుకంటే ముందంతా ఫ్రంట్ అంతా కూడా మహిళలు ఉన్నారు. అందులో ఇవాళ నిన్న మాట్లాడినటువంటి వాళ్ళలో చాలామంది మేము మహిళలు ఉన్నామని కూడా చూసుకోకుండా చాలామంది మమ్మల్ని తొక్కుకుంటా వెళ్ళిపోయారు. కొంచెం ఆలోచించుంటే ఇటువంటి సంఘటన జరిగేది కాదనేటువంటి భావన కూడా వ్యక్తం చేశారు. అంటే అది ఒక ఊహించినటువంటి సంఘటన. ఎక్కడైతే ఇక్కడ అధికార వ్యవస్థ ఎంత లోపం ఉందో, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ లోపం ఎంత ఉందో, అదేవిధంగా భక్తులలో ఎటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి అరే మహిళలు ఉన్నారు, మన జనమే ఉన్నారు, మనతో పాటు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఆలోచన లేకుండా ఒక్కసారిగా ఆ స్టాంపింగ్ బయట చేయటం అనేటువంటి దాంట్లో ఆ దూసుకొని రావటం, మీదకు వెళ్ళిపోవటం, తొక్కుకుంటా వెళ్ళిపోవటం అనేటువంటి ఏదైతే ఆ సంఘటనలు ఉన్నాయో అది అందరి యొక్క పాత్ర ఉంది, అందరి యొక్క బాధ్యత ఉంది. ఇందుట్లో ఒకరిని నిందించటం, ఇద్దరిని నిందించటం, ముగ్గురు నిందించటం, ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్లో అంటే అధికార యంత్రాంగం వైఫల్యం ఉంది, టీటీడీ వైఫల్యం ఉంది, పోలీస్ యంత్రాంగం వైఫల్యం ఉంది, ప్రభుత్వం వైఫల్యం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు పక్కన ముందు మహిళలు ఉండాలనేటువంటి ఆలోచన లేకుండా వ్యవహరించి వాళ్ళ మీద పట్టడంతో వాళ్ళ వైఫల్యం ఉంది. ఎంటైర్ సిస్టంలోనే ఇటువంటి ఈ వైఫల్యానికి ఇది ఒక ప్రధాన కారణంగా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.